O S M Omega Seki Mobility R S S Logistics, flat number thirty four, Autonagar, Guntur. Mahindra tractor showroom అలాగనే సరిపూడి సుజుకి మధ్యలో ఉండిద్దండి ఈ షోరూమ్. భారతదేశంలోని అతిపెద్ద త్రీ వీలర్ ఆటో రంగంలోనే ఒమేగా సెకి మొబిలిటీ పరిచయం చేస్తుంది STREAM NRG. కొత్తగా రెండు వందల యాభై కిలోమీటర్ల రేంజ్తో మీకు మార్కెట్లో అతి పెద్ద షేర్ ఆటో. STREAM NRG బడా షేర్ ఆటోలో పదిహేను కిలో వాట్స్ గల బ్యాటరీ, దీనికి ఐదు సంవత్సరాలు లేదా రెండు లక్షల కిలోమీటర్ల వరకు వారంటీ వస్తుంది. అట్లాగానే ఫాస్ట్ ఛార్జర్ సౌకర్యం కలదు, మామూలు ఛార్జర్ సౌకర్యం కలదు. ఈ ఫాస్ట్ ఛార్జర్ సౌకర్యం వచ్చేలకు మనకి నలభై ఐదు నిమిషాల్లో అరవై శాతం ఛార్జింగ్ ఎక్కిద్దండి. ఈ STREAM NRG వెహికల్లో డ్రైవర్కి చాలా కంఫర్ట్ సీటు ఉండిద్ది. తను కూర్చొని సీటింగ్ కానీ చాలా లార్జ్ సీటు, అలాగే వెనక ప్యాసింజర్ కూర్చునే సీటు కానీ, ప్యాసింజర్ కూర్చునే సీట్ ఎదురుగా మనకి అంతే మెంబర్స్ కూర్చునే సౌకర్యంతం కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగనే వెనక వైపు మనకి గూడ్స్ స్పేస్ చాలా లార్జ్గా ఉండిద్ది. చక్కగా మన గూడ్స్ ఏవైనా కానీ వెనక వైపు లగేజ్ సంబంధించిన గూడ్స్ వినియోగ వేసుకోవచ్చు. ఈ కొత్త Stream eighty five N R G two fifty kilometre range ఒక్కసారి ఛార్జ్ చేసుకోవాలంటే సుమారుగా డెబ్బై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు ఫుల్ ఛార్జ్ ఖర్చు అయిద్దండి. మరిన్ని వివరాల కోసం ఈ క్రింది తెలుపుగా నా నంబర్ను సంప్రదించగలరు.